ఈ గ్యాప్ను ఫిల్ చేసుకోవడం కోసం అంటే కొంచెం గ్యాప్ అయితే జరిగింది కదా.
అంటే మీ రాజకీయ అనుభవంతో, ఈ రాజకీయ మీకున్న రాజకీయ అనుభవంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఏం చేయబోతున్నారు మీరు?
ఎట్లా అధిగమిస్తారు మీరు?
నేను అన్న దగ్గర పోతా, కంపల్సరీగా మాట్లాడతా. అన్న నేను దూరం కాదు, కంపల్సరీ మాట్లాడతా. దయచేసి నన్ను మొదలే మీనాక్షి నటరాజను అమ్మ చెప్పింది, నువ్వు మీడియాలో మాట్లాడద్దు, మీరందరూ ఫ్రెండ్లు కాబట్టి మాట్లాడవలసి వచ్చింది. రేపు మళ్ళా నేను సంజయ్ చెప్పుకోవాలి తప్పు చేసినమ్మా అని, మీరే మాట్లాడద్దు నువ్వు అసలే అని చెప్పింది. నేను పార్టీ గురించి మాట్లాడా, వ్యక్తుల గురించి మాట్లాడా, నేను ఎవరి గురించి నేను మాట్లాడా? మీరు చెప్పండి, మామిడి తోట బాగున్నదా అని అడగండి చెప్తా. బెల్జియం వెళ్ళిన కుక్కలు ఎట్లున్నాయని అడగండి చెప్తా. ఇంతకన్నా ఇంకా నేను ఎక్కువేం చెప్పలేను.
అంటే మీరు ఆషామాషి వ్యక్తి ఏం కాదు సార్, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, కాంగ్రెస్ పార్టీ లోపల మీకంటూ ఒక ఇమేజ్ ఉంది. అంటే ఒక క్యాబినెట్ మినిస్టర్ ఇంటికి ఈ రకంగా పోలీసు వాళ్ళు రావడం అంటే మీ పర్సనల్ ఓఎస్డీ అయినప్పటికీ కూడా అది మీకు ఎట్లా అనిపిస్తుంది?
నేను
ఒక రాజకీయ అనుభవం తీరు అది కరెక్ట్ అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంది?
నేనేం చెప్తున్నా, మరి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు అనేది కూడా నాకు తెలియదు. నాకు ఎందుకు వచ్చిండ్రు అనేది కూడా నాకు తెలియదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు తెలియదు. తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది, మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికీ అన్ని వివరాలు వివరించి చెప్తా తప్ప, ఇప్పుడు నేను అమ్మ చెప్పిన దాన్ని వినాలి. ఎవరు?
మీనాక్షి.
మీనాక్షి అమ్మ చెప్పిన దాన్ని వినాలి. నాతోని మా బీసీ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుడు, మరి ఆయన కూడా చెప్పిండు.